నెల్లూరు బీవీ నగర్ నందు ఉప్పు చేప పప్పుచారును నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. ఎస్ఆర్ క్యాటరింగ్ అధినేత నరసింహారావు ఆధ్వర్యంలో ఇది మూడో శాఖ అని, దినదిన ప్రవర్ధమానం చెందాలని ఆయన వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కొరియోగ్రాఫర్ రాకేష్ మాస్టర్ పాల్గొని నరసింహారావుకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నరసింహారావు, రాకేష్ మాస్టర్, హ్యూమన్ రైట్స్ చిట్టిబాబు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో షంషుద్దీన్, మణి, మధు, వేణు, ప్రభు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ నా నమస్కారం. నా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క ఓపెనింగ్కి వచ్చేసినటువంటి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఉప్పు చేప పప్పుచారు mess and curries hub start చేయడం జరిగింది. ఇక్కడ అంటే ఎక్కడో అనుకుంటారేమో, బీవీ నగర్ సాయిబాబా టెంపుల్ పక్కన శివారెడ్డి టిఫిన్ సెంటర్ పక్కన ఉంటుంది మన మెస్. అందరూ వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకున్నాం. వెజిటేరియన్ కర్రీస్లో ఆల్మోస్ట్ అన్ని కర్రీస్, ఏ కర్రీ పలానా కూర వాళ్ళ దగ్గర లేదు అన్నటువంటి ఫీలింగ్ లేకుండా నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ స్పెషల్ కర్రీస్ కానీ మీల్స్, పార్సిల్స్, అన్ని రకాల ఊరగాయలు, నాన్ వెజ్ పికిల్స్ అన్నీ మన దగ్గర అందుబాటులో పెట్టడం కోసం అనేసి దీన్ని తీసుకోవడం జరిగింది. అందరూ మా ఆహ్వానం మనకి ఇచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. అతి అతి త్వరలో మనది జొమాటో, స్విగ్గీ కూడా ఆ, అందుబాటులోకి వస్తుంది. డోర్ డెలివరీ కావాల్సిన వాళ్ళు జొమాటో, స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓపెనింగ్కి ఆ, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా రెండు వందల యాభై సినిమాలు కొరియోగ్రాఫ్ చేసినటువంటి వేణు మాస్టర్ గారు గెస్ట్గా వచ్చారు. కొద్దిసేపట్లో ఆయనతో ఆయనతో మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో ఒక సంతోషకరమైనటువంటి ఒక మంచి వార్త. నెల్లూరు పట్టణ ప్రజలందరికీ కూడా ఈ బీవీ నగర్లో సాయిబాబా టెంపుల్ ప్రక్కన ఒక మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని, రుచి ఒక మంచి హోటల్ ఈరోజు ఓపెనింగ్ చేశాం. సో మీరందరూ కూడా ఈ హోటల్లో ఒకసారి టేస్ట్ చూస్తే ఇంకా ఇంట్లో వరకు కూడా చెప్తారు, ఇంకా వంట చేయొద్దు అని. సో అంత చాలా టేస్ట్గా, రుచికరంగా, ఆరోగ్యకరంగా, శుభ్రంగా మీకు ఇస్తారు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. సో ఇంట్లో భార్యాభర్తలు అందరూ ఉద్యోగం చేసుకునేటువంటి సమయంలో ఉన్నాం కాబట్టి రుచికరమైనటువంటి వంటలు కావాలంటే ఎస్ఆర్ క్యాటరర్సు ఉప్పు చేప పప్పుచారు ఇది చాలు, ప్రపంచం అంతా ఎక్కడున్నా కూడా ఈ ఉప్పు చేప పప్పుచారు ఉంటే చాలు, ఇక ఏది కూడా తినేటువంటి అవసరం లేదు. అంత రుచికరమైనటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడైనా కూడా. అలాగే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు త్వరలో. సో మీరందరూ కూడా సద్వినియోగపరుచుకొని రుచికరమైన శ్రేష్ఠ అలాగే కృతజ్ఞతలు, ఆల్ the best చెప్తూ ఉన్నాను. ఇంకా వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.
రుచికి శుచికి శుభ్రతకి ఉప్పు చేప పప్పుచారు హోటల్ ఓపెనింగ్ సందర్భంగా మన నరసింహ గారికి మొట్టమొదటిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఓపెనింగ్కి మొట్టమొదటిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేశారు. ఆయన చేతులు చాలా, ఆయన ఓపెన్ చేసి చాలా మంచిదని మేమందరం అనుకున్నాము. అదేలాగిన ఇక్కడ దొరికేటువంటి ఐటమ్స్ ఎక్కడ కూడా దొరకవు. రెండోది, మీకు కావాల్సిన ఫ్యామిలీతో వచ్చి కూర్చొని తినగలిగేటువంటి మంచి అవకాశం కలిగించి మన ఉప్పు చేప పప్పుచారు హోటల్ చాలా మంచి రుచికి శుచికి శుభ్రతకి అన్నిటికీ చాలా మంచి హోటల్గా ఇక్కడ ఉంది. అందులో సిటీకి నడిబొడ్డున ఉండేటువంటి ఈ హోటల్లో ఫ్యామిలీతో సహా రండి, మంచి భోజనాన్ని మీరు ఆస్వాదించండి. మాకు ఖచ్చితంగా అన్ని చేపల కూరలు కలిగినటువంటి హోటల్ మన ఉప్పు చేప పప్పుచారు. అనేక మందికి అవకాశంగా బీవీ నగర్ సెంటర్లో సాయిబాబా గుడికి పక్కనే ఒక మంచి హోటల్ని స్థాపించడం నిజంగా కూడా మనందరికీ అదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి మీరందరూ కూడా రండి, మంచి భోజనాన్ని తినండి. ఆ ఈ హోటల్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని నేను నమ్ముతూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.